తుంగభద్ర డ్యాం నుంచి వచ్చే హెచ్ఎల్సీ జలాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని, పొదుపుగా వాడుకోవాలని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు సూచించారు. సోమవారం మధ్యాహ్నం కనేకల్లు వద్ద హెచ్ఎల్సీ కాలువను పరిశీలించిన ఆయన విలేకరులతో మాట్లాడారు. హెచ్ఎల్సీ ఆయకట్టు వర్షపు నీటితో స్థిరీకరించారన్నారు. ఈ ఏడాది వర్షాలు లేవని, రైతులు ఉన్న నీటినే సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా సాగు, తాగునీటి అవసరాలకు ఈ జలాలే ఉపయోగపడుతున్నందున రైతులు ఉన్న నీటితోనే పంటలు పండించాలని విజ్ఞప్తి చేశారు. ఆయనతో పాటు పలువురు హెచ్ఎల్సీ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తుంగభద్ర రిజర్వాయర్కు కావాల్సినంత నీటి సరఫరా ఉండడం మూలాన తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టులో ఈసారి పూర్తి స్థాయిలో పంటలు పండించుకోవడానికి మనకు వెసులుబాటు లభించింది. ఈ నేపథ్యంలో తుంగభద్ర ఎగువ కాలువ అనంతపురం జిల్లాకు జీవనాడి లాంటి కాలువ. ఈ కాలువలో ప్రస్తుతం 1400 నుంచి 1450 క్యూసెక్కుల నీళ్లు మనం తీసుకోగలుగుతున్నాం. ఇంకా ఇంకా పెంచుకోవడానికి అవకాశం ఉంది. మరో 200 క్యూసెక్కుల వరకు పెంచుకునేదానికి అవకాశం ఉంది. మనం వచ్చే నీటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి వానలు పూర్తిగా తగ్గిపోయినాయి. మామూలుగా ఈ వ్యవస్థ అంతా కూడా వానల వల్ల లభించే నీటికి తోడుగా ఈ నీటిని వాడుకోవడానికి అనువుగా మనకు ఆయకట్టును స్థిరీకరించింది అప్పట్లో ప్రభుత్వం. కానీ వానలు లేని కారణంగా ఆయకట్టులో పంటలు పండించుకోవడానికి పూర్తిగా ఈ తుంగభద్ర ఎగువ కాలువ నీటిపైనే రైతులంతా ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి నేను రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీటిని పొదుపుగా వాడుకోండి. చాలా విలువైన నీరు. తుంగభద్ర రిజర్వాయర్లో ఇప్పటికైతే 99 టీఎంసీల నీటి నిలువ ఉంది. దాదాపు 1,27,000 క్యూసెక్కుల నీటి సగటున నీరు వస్తూ ఉంది. దాదాపు 1,17,000 వరకు నీరు దిగువకు వదులుతూ ఉన్నారు. ఇట్లా జరుగుతున్నప్పటికి కూడా భవిష్యత్తులో వానలు తగ్గిపోతే, నీటి సరఫరా తగ్గిపోతే మన వాటా కూడా ఆశించినంత రాదు. కాబట్టి భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఒకవైపు జిల్లా అంతటికి తాగునీటి అవసరాల కోసం ఈ నీటినే మనం వినియోగించుకుంటా ఉన్నాం. మరోవైపు సాగునీటి అవసరాలకు కూడా ఇదే ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఇది చాలా విలువైన నీరు, ఖరీదైన నీరు. కాబట్టి తుంగభద్ర నీటిని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, పొదుపుగా వాడాలని నేను రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.